అద్దంకి నియోజకవర్గ పరిధిలో నూట పది కోట్ల వ్యయంతో రహదారులు నిర్మించనున్నట్లు ఇంధన శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ తెలిపారు. గత ప్రభుత్వ హయాంలో రోడ్లు కనీసం మరమ్మతులు కూడా నోచుకోలేదని మంత్రి గొట్టిపాటి మండిపడ్డారు. కనీసం తట్ట మట్టి వేసిన పాపాన కూడా పోలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలకు కూటమి ప్రభుత్వం కేరాఫ్ అడ్రస్ గా నిలిచిందని ఇంధన శాఖ మంత్రి గొట్టిపాటి స్పష్టం చేశారు. సుపరిపాలనలో తొలి అడుగు ఇంటింటికి తెలుగుదేశం కార్యక్రమంలో భాగంగా అద్దంకి నియోజకవర్గంలో మంత్రి గొట్టిపాటి పర్యటించారు. ఐదు కోట్ల పది లక్షలతో నిర్మించనున్న వెంపరాల మైలవరం బీటీ రోడ్డుతో పాటు యాభై లక్షల జల జీవన్ మిషన్ కు ముందుగా మంత్రి శంకుస్థాపన చేశారు. వెంపరాల మైలవరం తారు రోడ్డును ఐదు నెలల్లో నిర్మాణం పూర్తి చేసి ప్రజలకు అందుబాటులో తీసుకొస్తామని మంత్రి హామీ ఇచ్చారు. దేశంలో ఎక్కడా లేని విధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలోని కూటమి ప్రభుత్వం హయాంలో సంక్షేమ కార్యక్రమాలు అమలవుతున్నాయని ఆయన స్పష్టం చేశారు. సుమారు అరవై లక్షల మందికి పైగా లబ్ధిదారులకు ఏడాదికి ముప్పై మూడు వేల కోట్లను పింఛన్లుగా అందిస్తున్నామని, తల్లికి వందనం ద్వారా ఒకే రోజు పదివేల కోట్లు తల్లుల ఖాతాలో జమ చేశామని మంత్రి తెలిపారు. వీటితో పాటు ఉచిత గ్యాస్ అందిస్తున్నామన్నారు. వైసీపీ ప్రభుత్వ ఐదేళ్ల పాలనలో రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో భ్రష్టు పట్టించిందన్నారు. వైసీపీ చర్యలతో రాష్ట్రం ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను అమలు చేస్తూ సంక్షేమ ఫలాలను లబ్ధిదారులకు అందిస్తున్నామని ఇంటింటికి తెలుగుదేశం కార్యక్రమంలో మంత్రి గొట్టిపాటి ప్రజలకు వివరించారు. కార్యక్రమంలో కూటమి నేతలతో పాటు వివిధ శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
గ్యాస్ అవి వస్తున్నాయా? గ్యాస్ పండిందా? నేను ఒకసారి పడ్డాయా? రెండు సార్లు? రెండు సార్లు పడ్డా. నీకు రెండు సార్లు పడ్డాయా? అప్పుడు ఎలక్షన్ ముందు మనం తిరిగి చెప్పాం అందరి ఇళ్ళకి, మీ ఊర్లోనే కనుక్కున్నా అసలు ఎన్ని గ్యాసులు వాడతారని. మీరు ఎక్కువ మంది మూడు వాడతామని చెప్పారు, తక్కువ మంది ఐదు నాలుగు అన్నారు, ఎక్కువ మంది మూడు మూడు అని చెప్పారు. ఈ ఊర్లోనే నేను కనుక్కున్నాను, అన్ని ఇల్లు తిరిగి మన కాలనీలో తిరిగి. కొత్త పెన్షన్ ఏంటంటే భర్త చచ్చిపోయి భార్యకు వాళ్ళకి అన్ని కూడా రేపు సంవత్సరం ఇచ్చేస్తారు. కొంతమంది వికలాంగులు పిల్లలు చాలా మంది అడుగుతున్నారు ఇంకా పెన్షన్లు. రేపు కొద్దిగా డబ్బులు సౌలభ్యం రాగానే ప్రభుత్వం మిగతా పెన్షన్లు కూడా చేసేస్తారు, అన్ని కూడా చేస్తారు. ఇప్పుడు మీరు చాలా రోజుల నుంచి ఇబ్బంది పడుతున్న రోడ్డు ఇప్పుడు మొదలు పెట్టించాము, ఆరు నెలలు పట్టింది. రేపు పండక్కి జనవరి సంక్రాంతి జనవరి కల్లా మీకు రోడ్డు రెడీ చేశారు. అవి ఇంటి కుళాయి ఎంత ఎంత చేసామండి? కాదు కాదు, ఎంత యాభై ఐదు లక్షల రూపాయలు మనకి మంచినీళ్ళ కూడా శాంక్షన్, నీకు ఉప్పు అన్ని కూడా ఈ రోజు శాంక్షన్ అయిపోయింది, అన్ని మొదలు పెట్టేస్తాం.
కంకి ముద్దు బిడ్డనే రవికుమారన్న, పేదోళ్లకు బంధువాయనే రవికుమారన్న. స్వచ్ఛమైన మనిషి రన్న, అచ్చమైన మనిషి రన్న, స్వచ్ఛమైన మనిషి రన్న, అచ్చమైన
మన ప్రభుత్వం చేపట్టిన కార్యక్రమం ద్వారా ఇవాళ మనం ఈ గ్రామం రావడం జరిగింది. ఈ గ్రామంలో దాదాపు ఇప్పటికే ముప్పై లక్షల రూపాయలు సీసీ రోడ్లు, పదిహేను పదహారు లక్షల రూపాయలతోటి ఎస్సీ కాలనీలో మొత్తం కూడా ఇంటింటికి కుళాయి ఇవ్వాలనే కార్యక్రమం ద్వారా ఇవాళ కుళాయి ఇస్తున్నాం. అది కాక ఈ ప్రాంతంలో ఈ గ్రామానికి దాదాపు ఇప్పటికి ఇరవై సంవత్సరాలు అయింది రోడ్డు వేసి. ఇవాళ దాదాపు ముఖ్యమంత్రి గారు, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు దృష్టికి తీసుకెళ్లి ఇమీడియట్గా దాదాపు ఐదు కోట్ల పది లక్షలు శాంక్షన్ చేయించాం. పక్కనే కొప్పరపాడు కొత్తూరు రోడ్డుకి ఇంకొక ఐదు కోట్లు, మొత్తం పది కోట్ల రూపాయలతోటి ఈ రోడ్డు అంతా ఇప్పుడు స్టార్ట్ చేసాం. ఐదు నెలల్లో పూర్తిగా అయిపోతుంది. ఇప్పటిదాకా ఈ అద్దం కాన్స్టిట్యున్సీ నలభై కోట్ల రూపాయలతోటి పంచాయతీరాజ్, అట్లానే నాబార్డు ద్వారా కానీ లేకపోతే ఎన్ఆర్ఈఎస్ ద్వారా కానీ రోడ్లు వేయటం జరిగింది. యాభై కోట్ల రూపాయలతో సీసీ రోడ్లు వేసాము. అదేవిధంగా ఆర్ఎన్బిలో ఇరవై కోట్ల రూపాయలతో సీసీ రోడ్లు వేసాం. గత ఐదు సంవత్సరాలు గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వంలో పూర్తిగా నిర్వీర్యం చేసింది అనమాట. నిర్వీర్యం చేసి రోడ్ల వ్యవస్థలన్నీ పోటీ చేయడం వల్ల వాళ్ళు చాలా కష్టంగా ఉంది వేయటం కూడా. అయినా సరే డబ్బులు తీసుకురావటం, ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకురావటం, తీసుకొచ్చి ఎట్లా కట్టి వేపిస్తా ఉన్నాం. ఇన్ని కార్యక్రమాలు చేస్తున్నా వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు బాబు షూరిటీ మోసం అని చెప్పి ఒక కార్యక్రమం పెట్టుకొని గ్రామాల్లో తిరుగుతున్నారు. మీరు గ్రామాల్లోకి వచ్చినప్పుడు వాళ్ళకు కూడా మీరు ఐదు సంవత్సరాల్లో ఏం కార్యక్రమాలు చేశారు, మనం ఐదు సంవత్సరాల్లో ఏ కార్యక్రమాలు చేశామనే దాన్ని దృష్టికి తీసుకెళ్ళి ప్రజలు తిప్పి కొట్టాల్సిన అవసరం ఉందన్నమాట. ఎందుకంటే చేయనివాడు చేసినవాడు ఒకే రకంగా ప్రజలు చూడ చూడకూడదు. ఇవాళ మనం చూస్తా ఉన్నాం పెన్షన్లు ఎక్కడ ఈ దేశంలో ఎక్కడ ఇవ్వనన్ని పెన్షన్లు, ఎక్కడ ఇవ్వనంత డబ్బులు పెన్షన్ల మీద ఖర్చు పెడుతున్నాం. అదేవిధంగా తల్లికి వందనం ద్వారా పెద్ద ఎత్తున ఖర్చు పెడుతున్నాము. అదేవిధంగా గ్యాస్ ఇస్తున్నాము. ఒకటి కాదు రెండు కాదు కార్యక్రమాలు, అన్ని కార్యక్రమాలు చేస్తున్నాం అంట. అయినా సరే వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు ఇవాళ ఒక కార్యక్రమం చేసుకొని ప్రజల్లోకి వెళ్ళాలి, వాళ్ళ పార్టీ ప్రజల్లో చెడ్డ పేరు వచ్చేసింది, నిర్వీర్యం అయిపోయింది, అన్ని స్కాముల్లో చిక్కుపోయింది ఆ పార్టీ. ఓ పక్కన లిక్కర్ స్కాములు, అన్ని స్కాములు చిక్కుపోయి కొట్టుమిట్లు ఆడుతున్నారు. అందుకని ఏదో ఒక దొంగ కార్యక్రమం పెట్టుకొని ప్రజల్లోకి వచ్చి మన మీద బురదయ్యాలని చూస్తున్నారు. దీన్ని ప్రజలు కూడా ఖండించాల్సిన అవసరం.
అద్దంకి ముద్దు బిడ్డనే రవికుమారన్న, పేదోళ్లకు బంధువాయనే రవికుమారన్న. ఏ కష్టమంటే తెలిసినోడు, కలుపుగోలుతనం వాడు, చెమట విలువ గుర్తించిన చెరగని చిరునవ్వు వాడు, చరిత్రలో.
KIMS hospital N H five market yard వెనుక, ఒంగోలు. అన్ని రకాల జీర్ణ సమస్యలకు అత్యాధునిక వైద్య సేవల కొరకు సంప్రదించండి. Doctor K Jagadishwar Reddy, Consultant medical gastroenterologist and hepatology doctor V Ashok Kumar, consultant medical gastroenterologist. Kidney మరియు మూత్రకోశ సమస్యలకు అత్యుత్తమ వైద్య సేవల కొరకు మా నెఫ్రాలజీ అండ్ యూరాలజీ వైద్య నిపుణులను సంప్రదించండి. Doctor T Ramanareddy, consultant nephrologist. Doctor Ramesh Babu G, consultant urologist and andrologist, transplant surgeon. అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ. ఈహెచ్ఎస్ మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు. అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడును. KIMS hospital, N H five, market yard వెనుక, ఒంగోలు.